SP news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం గుమ్మళ్లదొడ్డి గ్రామం అరుంధతిపేటలో వైఎస్ఆర్సీపీ మహిళా సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన దళిత నాయకులు, వైఎస్ఆర్సీపీ పార్టీ సీనియర్ నాయకులు పెద్దిరాజు కండెల్లా స్వయంగా ఆయన వెంట తెచ్చినటువంటి చీరలు మహిళలందరికీ పంచిపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల మూడవ తారీఖున ఏలూరు జిల్లా దెందులూరులో జరిగిన సిద్ధం మహాసభకు గోకవరం మండలం గుమ్మళ్లదొడ్డి గ్రామ యువకులు, మహిళలు, కార్యకర్తలు అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన సిద్ధం మహాసభకు వచ్చిన సభను విజయవంతం చేశారన్నారు. భారతదేశ సాంప్రదాయం ప్రకారం పుట్టింటికి వచ్చిన ఆడపడుచులకు చీరలు, సారలు ఎలాగైతే సమర్పిస్తారో అదే రీతిగా ఈ రోజు నేను మా ఆడపడుచులకు, అక్కా చెల్లెములకు నేను చీరలు ఇవ్వడం చాలా ఆనందంగా ఉందన్నారు. మరియు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాను ప్రవేశపెట్టిన పథకాలను నూటికి నూరు శాతం అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో మళ్లీ జగన్ గారిని సీఎంని చేయాలని జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ మంత్రివర్యులు తోట నరసింహం ఎమ్మెల్యేగా అత్యధికమైన మెజార్టీతో గెలిపించుకోవాలని ఆయన ఉద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో అరుగుల్లి రాణి, పాప, మార్తమ్మ, రత్నమ్మ, గౌరమ్మ, ముప్పిడి పాప, గంధం స్వర్ణ, కేతమల్ల భాగ్యలక్ష్మి, శెట్ట జయమ్మ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఏలూరు జిల్లా దెందులూరు గ్రామంలో మరి మూడవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున శనివారం నాడు మరి సిద్ధ మహాసభ జరిగింది. ఆ మహాస మహాసభకు మరి గుమ్మలదొడ్డి మరి తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం జగ్గంపేట నియోజకవర్గం గుమ్మలదొడ్డి గ్రామం నుండి అరుంధతిపేట నుంచి మరి మహిళల్ని మరి తీసుకెళ్ళడం జరిగింది. మహిళలతో పాటు యువకులు కూడా రావటం జరిగింది. కానీ ఇక్కడ ఏంటంటే మన మరి మరి మన యొక్క భారతదేశ సాంప్రదాయ ప్రకారం మరి ఇంటి ఆడపడుచుకి ఏ విధంగా అయితే ఇంటికి వస్తే మరి ఆడపడుచుకి సీరాసారి లాంఛనాలతోటి పంపిస్తామో అదేవిధంగా మరి ఈ రోజున మరి ఆ యొక్క ఆలోచన విధానంతో మరి యొక్క ఆడపడుచులకు మరి చిన్న చిరు సత్కారం మరి లాంఛనాలుగా ఆ చీరలు ఇచ్చి మరి వారిని ఏమిచ్చినా వాళ్ళు తృప్తిపరుచున్నాం. కాబట్టి ఈ చీరతోటి చక్కగా వారి సిరి కానుక అనేది ఇక్కడ ఇస్తున్నాం. ఇదే విధంగా మరి ఆ ప్రతి విషయంలోనూ రావాలని మరి ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి గారిని మరి మరొక్కసారి సీఎంగా మనం చూడాలని, అలాగే జగ్గంపేట నియోజకవర్గం మరి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మరి మాజీ మంత్రివర్యులు మాజీ మరి పార్లమెంటు సభ్యులు తోట నరసింహం గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా మరి మనం గెలిపించుకోవాలని, ఇలాగ అనేకమైనటువంటి మరి ఇప్పుడు ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత అనేకమైన పథకాలు బడుగు బలహీన పీడిత ప్రజానీకానికి అనేకమైన పథకాలు పెట్టి వారికి చేయూతనిస్తూ, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ విద్యార్థులకు, అలాగే బోర్డు స్కూల్ నుంచి మరి పీజీ వరకు కూడా అనేకమైనటువంటి వారికి ఉపాధి కల్పిస్తూ పిల్లలు చక్కగా చదువుకునేలాగా ఈరోజు చేయడం జరుగుతుంది. మరి మరొక్కసారి గెలిపించుకుని ఇంకా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో మరిన్ని వెలుగులు, మరిన్ని వెలుగు బాటలు మనం ప్రజ్వరింపజేసి మరి మన యొక్క అభివృద్ధికి మరి మనం మనమే కృషి చేసుకోవాలని, ఈ యొక్క భాగంగా మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చూడాలని, తోట నరసింహ గారిని అత్యధిక మెజారిటీతోటి గెలిపించుకోవాలని కోరుకుంటూ, మరి ఇలాగే మరి ఐక్యత భావంతో ఏ మీటింగ్ ఉన్నా కానీ రావాలని మరొక్కసారి పిలుపునిస్తూ మరి చిన్న సిరికానుక మరి ఇవ్వటం జరుగుతుంది. రండి. ఓకే,
మళ్ళీ మీటింగ్కి మీరు కుట్టించుకుని కట్టుకుని రావాలి.
రండి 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 మాస్తమ్మ గారు
మళ్ళీ మీటింగ్ ఉంది పదో తారీఖున.
రమ్మా, రండి రండి. నేను ఎలా ఎలా వచ్చింది ఎలా రమ్మా, రమ్మా.
పట్టుకోండమ్మా.
జై జగన్. ఓకే, రండి.
ఏ జగన్ గారే గారు ఉండకూడదా?
ఓకే,
జగన్ గారు అన్ని బాగానే చేశారు కానీ చదివిన పిల్లల్ని పాడు చేశారు, ఉద్యోగాలు ఇవ్వకుండా.
ఇంకా కమలా రండి కమలమ్మ గారు, రండి భాగ్యలక్ష్మి గారు. జై జగన్. వెళ్ళిపో, రండి రండి.
ఎవరికే?
మిగిలిన ఎవరో ఇద్దరు ఉన్నారా?